యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు ఆయనను మృతులలో లేపినని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు అన్నాడు. ఇది హృదయములో నమ్మటం. ఏమని? యేసుక్రీస్తు ప్రభు అని. రెండవది, ఆయన మన పాపముల కొరకు చనిపోయి మృతులలో నుండి తిరిగి లేచాడని మనం నమ్మిన ఎడల రక్షింపబడదు అన్నాడు రోమాపత్రికలో. అంతటితో ఆగల. మార్కు 16:16 ఏమన్నాడంటే, నమ్మి బాప్తిస్మం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అన్నాడు. అంటే జస్ట్ నమ్మటమే కాదు, ఆ నమ్మిన దానికి ఒక క్రియ చేయమన్నాడు యేసయ్య. ఏమిటి ఆ క్రియ అంటే బాప్తిస్మం. సార్, నేను బాప్తిస్మం మాత్రం పొందను, నేను ప్రభువుని నమ్ముతా అంటే విశ్వాసం అనేది నువ్వు కలిగి ఉన్నావు కానీ అది క్రియగా మారలా. దేవుడు అంటాడు, దాన్ని క్రియగా మార్చు, దాని శక్తి ఏంటో నీకు అర్థమైద్ది అంటాడు. అర్థమైతే కొంచెం స్పందించండి. అర్థమైతే స్తోత్రం చెప్పండి ఒకసారి, గట్టిగా చెప్పండి.